చాలా ప్రధానమైన భూమిక ఇప్పుడు ఈ సమాజంలో ప్రభుత్వ పరంగా కూడా మనం పోషిస్తున్నాం దీంట్లో ఇప్పుడు మీరు వచ్చినటువంటి ఇప్పుడు ఈ డిఆర్ఎఫ్ అసిస్టెంట్స్ గా వచ్చిన వారు డిఆర్ఎఫ్ మేనేజర్స్ వచ్చిన వారు అందరూ కూడా మేము మామూలుగా మేము తీసుకోలేదు అంటే ఎవరంటే వాళ్ళు చెప్తే కూడా మేము ఎవరిని కూడా అలా తీసుకోలేదు మీ అందరిని రిక్రూట్ చేసుకోవడానికి ఒక విధానం పెట్టాం అందరికీ తెలుసు మీ అందరు చాలా మంది కానిస్టేబుల్స్ దానికి కూడా అంత అపేర్ అయ్యారు ఆ వెయిటింగ్ లిస్టు స్టేట్ లెవెల్ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ గారు ఉన్నారు అడిషనల్ డీజీ అడిషనల్ డీజీ ఈ శ్రీనివాసరావు గారు ఉన్నారు ఆయన సీనియర్ ఐపిఎస్ అధికారి వారితో మాట్లాడి ఆ లిస్టు తెప్పించి మీ అందరినీ కూడా ఈ ఉన్న ప్రాంతాల వాళ్ళందరినీ కూడా మీ అందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని మీ మెరిట్ బట్టి మేము తీసుకుంటూ దాంట్లో సామాజిక కూర్పులు కూడా ఫాలో అవుతూ అందరినీ కూడా అందరికీ కూడా అది బ్యాలెన్స్ చేస్తూ మిమ్మల్ని తీసుకోవటం జరిగింది సో మీరంతా కూడా రిక్రూట్మెంట్ లో మిస్ అయినా కానీ కూడా మళ్ళీ దాని తర్వాత ఉన్నటువంటి వెయిటింగ్ లిస్ట్ని బట్టి మిమ్మల్ని తీసుకోవడం జరిగింది ఎవరైతే డిఆర్ఎఫ్ మీరు అసిస్టెంట్స్గా ఉన్న వాళ్ళు వాళ్ళు గనక బాగా టాలెంట్ చూపిస్తే గనక నెక్స్ట్ దానికి కూడా తీసుకెళ్లేదాన్ని కూడా చేస్తా ఉన్నాం మీ టాలెంట్ ఉంటే గనక పైకి తీసుకెళ్లేదట్టు దీన్ని తప్పకుండా హైడ్రాలో మేము దానికి కావాల్సినటువంటి సిస్టమ్ని కూడా ప్రివైజ్ చేస్తామని చెప్పి కూడా నేను సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను ఈ ట్రైనింగ్ కూడా దాదాపుగా పోలీస్ ట్రైనింగ్ లాగా ఉంటుంది అంటే మీరు పోలీసు లేకపోతే మన ఇప్పుడు ఆర్మ్ ఫోర్సెస్ ఇక్కడ మన ఎస్ఎఫ్ అంతా ఫైర్ డిపార్ట్మెంట్ ఇదంతా కూడా మన పోలీస్ అండ్ ఇది ఏదైతే హోమ్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఒక డిసిప్లిన్ అనేది అంటే ఇక్కడ తప్పకుండా మన పైన అధికారి మనకి చెప్తే మనం పాటించినటువంటి ఒక డిసిప్లిన్ ఉంటుంది అనమాట ఆ డిసిప్లిన్ అనేది ఆర్మ్డ్ ఫోర్సెస్ లో కానీ లో కానీ పోలీస్ ఫోర్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది ఆ డిసిప్లిన్ కోసం మీకు డ్రిల్లు నేర్పించడం లేకపోతే మీకు ఇక్కడ ఈ టైప్ ఆఫ్ ఎయినం పీటీ చేయించడం అందరికీ ఒక యూనిఫామ్ తీసుకురావడానికి డ్రెస్లు ఇచ్చి అంతా మేము చక్కగా చేసి ఈ ఎన్ని రోజులు ఉంటే ఈ బహుశా ఒక వన్ వీక్ ట్రైనింగ్ ఉంటుంది ఈ వన్ వీక్ తర్వాత ఒక్కో బ్యాచ్ కూడా వస్తుంది సో దీన్ని ఈ ఉద్యోగాన్ని సీరియస్ గా తీసుకోండి ఎందుకు సీరియస్ సీరియస్గా తీసుకోండి నేర్చుకోండి అసలు డిజాస్టర్స్ అంటే ఏంటి దాని గురించి చెప్తారు మన ఆఫీసర్స్ ఎలా హ్యాండిల్ చేయాలి ఎటువంటి సో ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ సో మీరందరూ కూడా ట్రైనింగ్ ని దిగ్విజయంగా చేసి మా హైడ్రాల్ లో మీ అందరూ కూడా వచ్చి మమ్మల్ని ఇంకా బలోపేతం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తూ థ్యాంక్ యూ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి